Quran తో అత్యంత సన్నిహిత సంబంధాన్ని పెంచుకునేందుకు 5 సులభమైన మార్గాలు. 1 తిలావత్, 2 తఫహుం, 3 తదబ్బుర్, 4 ఆమాల్, 5 దువా. ఈ 5 మార్గాలు మన జీవితంలో Quran తో అత్యంత సన్నిహిత సంబంధాన్ని పెంచుతాయి. తిలావత్, Quran ని చదవడం, వినడం, ఈ రెండు అత్యంత సన్నిహిత భాగం, అత్యంత ప్రథమమైన భాగం. చదివేటప్పుడు, వినేటప్పుడు అత్యంత శ్రద్ధ పెట్టడని దైవం Quran లో చెప్తున్నాడు. కాబట్టి చదవడం, వినడం తిలావత్ కిందకి వస్తుంది. ఇక 2 తఫహుం, చదివింది ఊరికే చదవడం కాదు, దాన్ని అర్థం చేసుకొని చదవడం, దీన్ని తఫహుం అంటారు. ఎంత లోతుగా అర్థం చేసుకుంటామో దాన్ని తఫహుం అంటారు. ఇక 3 తదబ్బుర్, దాన్ని తర్కించండి. కేవలం ఆయతను ఆయతగా చదవడం కాకుండా దాన్ని లోతుగా విశ్లేషించి మన జీవితాన్ని అన్వయించుకోవాలి, దీన్ని తదబ్బుర్ అంటారు. ఇక 4 ఆమాల్, చదివింది ఊరికే వదిలేయకూడదు, దాన్ని మన జీవితంలోకి అన్వయించుకోవాలి. ఏది లేకపోతే మనం చదివిందంతా వినిందంతా వృధా అయిపోతుంది. కాబట్టి దైవం ఏం చెప్తున్నాడో మనకి స్పృహలోకి రాదు. ఇక 5 దువా, Quran చదివేటప్పుడు, చదివిన తర్వాత దువాతో చేయాలి. ఓ దైవమా, ఈ Quran లో నువ్వు ఏది చెప్పావో దాన్ని నా జీవితంలో అన్వయించుకుని దాన్ని ఆచరించే విధంగా నన్ను కృతార్థన చెయ్యి స్వామి అంటూ ప్రభువుని కోరుకోవాలి. ఈ 5 మార్గాలు మన జీవితంలో Quran ని అత్యంత దగ్గరకి తీసుకొస్తుంది. మీరందరూ దీన్ని ఆచరిస్తారని ఆశిస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.